జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. వజ్ర టీవీ భక్తి ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. మాస ఫలితం కార్యక్రమానికి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెలలో పన్నెండు రాసుల వారికి మాస ఫలితాలు. అసలు సెప్టెంబర్ మాసం అన్నటువంటిది భాద్రపద ఆశ్వీజ మాసాల యొక్క కలయిక అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సెప్టెంబర్ నెల ఒకటవ తారీఖు నుంచి ఇరవై ఒకటో తారీఖు వరకు భాద్రపద మాసం ఉంది, ఆ తర్వాత ఆశ్వీజ మాసం ఉంది. ఇక గ్రహాల స్థితిగతులు వాటి సంచారంగా పరిశీలిస్తే ఈ సెప్టెంబర్ మాసంలో ప్రధానంగా సూర్య భగవానుడు గ్రహరాజు సెప్టెంబర్ నెల పదహారు వరకు సింహరాశిలో ఉండి ఆ తర్వాత కన్యారాశిలోనికి ప్రవేశించి తన సంచారాన్ని ముందుకు తీసుకెళ్తాడు. అలాగే కుజగ్రహము సెప్టెంబర్ నెల పద్నాలుగు వరకు కన్యారాశిలో సంచారం చేసి ఆ తర్వాత పద్నాలుగు తర్వాత తులారాశిలోకి ప్రవేశించి ఆయన సంచారాన్ని ముందుకు వెళ్తాడు. అలాగే బుధగ్రహము సెప్టెంబర్ పదహైదు వరకు సింహరాశిలో, ఆ తర్వాత కన్యారాశిలో. ఇక గురువు మిథున రాశిలోనే తన సంచారాన్ని ఇదివరకు ఎలాగా సంచారం కొనసాగిస్తున్నాడో అలాగే సెప్టెంబర్ మాసం అంతా కూడా మిథున రాశిలోనే ఆయన సంచారం కొనసాగుతుంది. శుక్రుడు సెప్టెంబర్ పద్నాలుగు వరకు కర్కాటక రాశిలో ఉండి ఆ తర్వాత ఆయన సింహరాశిలోకి ప్రవేశించి ఆయన ప్రయా ప్రయాణాన్ని కొనసాగిస్తాడు. ఇక శని భగవానుడు యథావిధిగానే మీనరాశిలో సంచారం కొనసాగుతుంది. రాహుకేతువులు కూడా రాహు కుంభరాశిలో, కేతువు సింహరాశిలో వారి యొక్క సంచారం ముందుకు వెళ్తారు. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో మీనరాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ మీనరాశి వారికి నాలుగు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి, నాలుగు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. అనగా మిశ్రమ ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. యాభై శాతం శుభఫలితాలు, యాభై శాతం ప్రతికూల ఫలితాలతో ఈ సెప్టెంబర్ మాసంలో మీనరాశి వారు ముందుకు వెళ్తారు. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో మీనరాశి వారికి షష్టాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు సెప్టెంబర్ నెల పదకొండు పదహారు వరకు షష్టమ భావంలో సింహరాశిలో ఆయన సంచారం కొనసాగించడం వల్ల గట్టి పోటీని ఎదుర్కొంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. రాజకీయ నాయకులకు నూతన అవకాశాలు, నిరుద్యోగులకు ఉద్యోగులు, తండ్రి నుంచి ఆదాయం కూడా అందుకోగలుగుతారు. చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా షష్టమ సప్తమ భావాల్లో అనగా సింహ కన్యా రాశుల్లో సంచారం కొనసాగించడం వల్ల కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. వ్యాపార విస్తరణ జరుగుతుంది. ఆర్థికపరమైనటువంటి అభివృద్ధిని పొందగలుగుతారు. ఈ కుటుంబంలో శుభ కార్యక్రమాల నిర్వహణ కూడా మీకు సంతోషం కలగజేస్తుంది. తృతీయ అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు సెప్టెంబర్ పదకొండు వరకు పంచమ భావంలో కర్కాటక రాశిలో ఉండడం వల్ల ఆత్మీయుల కలయిక, స్త్రీజన సహకారంతో కుటుంబంలో శుభ కార్యక్రమాల నిర్వహణ, విందు వినోదంలో పాల్గొంటారు. షష్టమములో సింహరాశిలో కేతు సంచారం నిరాడంబరంగానే గట్టి పోటీని ఎదుర్కొని మంచి విజయాలను సాధిస్తారు. అధికారుల అండదండలు కూడా పుష్కలంగా ఉంటుంది. భగవంతుని ఆశీస్సులు కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో మీనరాశి వారికి సూర్యుడు, బుధుడు, శుక్రుడు, కేతువు అనుకూలంగా సంచరిస్తూ యాభై నుంచి యాభై ఐదు శాతం సుఫలితాలు రావడానికి అవకాశం ఉంది. ప్రతికూలంగా ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా సప్తమ అష్టమ భావంలో కన్యా తులారాశుల్లో సంచరించడం వల్ల మీ మాటల వల్ల అపార్థాలు, భూవాహన సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు కనబడుతున్నాయి. జన్మరాశ్యాధిపతి దశమాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా చతుర్థ భావంలో మిథున రాశిలో సంచరించడం వల్ల యాభై శాతం గురుబలం వస్తోంది. కుటుంబంలో శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు. అయితే పని భారము, శ్రమ అధికమయ్యేటువంటి సూచనలు కనిపిస్తుంది. ఆ విద్యా సంబంధమైన విషయాల్లో ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. లాభ వ్యయాధిపతి అయినటువంటి శని భగవానుడు జన్మరాశిలో మీనరాశిలో సంచారం కొనసాగించినటువంటి సందర్భంలో సోమరితనం వల్ల కొన్ని పనులు వాయిదా వేస్తారు. పనివారి సహకార లోపం, పనిభారము, శ్రమ అధికమయ్యేటువంటి సూచన కనిపిస్తుంది. వ్యయములో కుంభరాశిలో రాహు సంచరిస్తున్నాడు. దుబారా ఖర్చులు, దుబారా ఆలోచనలు, విదేశీ వ్యవహారాలు కూడా ప్రతికూలంగా ఉంటున్నాయి. మరి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో మీనరాశి వారు తప్పనిసరిగా వ్యయ రాహు నుంచి బయటపడడానికి దుర్గాదేవి ఆరాధన చేయండి. అలాగే శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం పారాయణం చేసుకోండి. జన్మ శని దోషం నుంచి బయటపడడానికి శనీశ్వర దర్శనం, లేకపోతే ఈశ్వరునికి పాలాభిషేకం నిర్వర్తించడం వల్ల సంతోషంగా ఉండగలుగుతారు. చతుర్థ గురుదోషం నుంచి బయటపడడానికి దత్తాత్రేయ స్వామివారి దర్శనం, పసుపువర్ణపు పండును దానం చేయడం వల్ల మరింతగా మంచి ఫలితాలు పొందగలుగుతారు. అలాగే అష్టమ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్ర పారాయణం, అలాగే సుబ్రహ్మణ్య స్వామికి పాలాభిషేకం నిర్వర్తించి ఎర్రటి కందిపప్పును పేదవారికి కానీ కుటుంబంలో పనిచేసే పనివారికి కానీ దానం చేయడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు.